శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో కన్యా రాశి వారికి ఒక అత్యద్భుతమైన వార్త కాచు కూర్చుందండి. అసలు ఏంటి విషయం? ఒక స్త్రీ కారులో వచ్చి మిమ్మల్ని కోటీశ్వరులు చేసి మరీ వెళ్తుంది. ఎవరు ఆ స్త్రీ? ఎందుకు వస్తోంది? అలాగే 4 అతిపెద్ద శుభవార్తలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. ఆ శుభవార్తలేంటి ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఎవరైతే ఇన్నాళ్ళు కూడా డబ్బు పరంగా ఇబ్బందులు పడ్డారో, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడ్డారో, పేదరికాన్ని అనుభవిస్తున్నారో, కష్టాలతో కాలం గడుపుతూ వస్తున్నారో, అలాంటి ప్రతి ఒక్కరికి కూడా సుడి తిరగబోతోంది, దశ తిరగబోతోంది. ఈ కన్యా రాశి వారికి అదృష్టకాలం అన్నది తన్నుకొస్తోందండి. ఇక మీ ఎదుగుదలని, మీ అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు, వారి తరం కూడా కాదు. ముఖ్యంగా ఒక స్త్రీ వస్తోంది, కారులో వచ్చి మిమ్మల్ని కోటీశ్వరుని చేసి వెళ్తోంది. ఎవరు ఆ స్త్రీ? ఎందుకు కారులో వస్తుంది? ఎందుకు మిమ్మల్ని కోటీశ్వరుని చేస్తుంది? అసలు ఏ ఉద్దేశంతో చేస్తుంది? ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. కాబట్టి కన్యా రాశి వారు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. గుట్టంతా కూడా అక్కడ చివరిన దాచి ఉంచాను. మరి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఎన్నాళ్ళుగా కూడా మీ సపోర్ట్ని, అభిమానాన్ని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి, ఇక హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకు ఈ మాట అంటాను అంటే, ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్ళారు అంటే ఇక రెండవ చోటుకి వెళ్లాల్సిన అవసరం అస్సలు ఎవరికీ పడదండి. అంత అద్భుతంగా ప్రతి ఒక్క ప్రాబ్లంని పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అలాగే మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కన్యా రాశి వారికి ఆగస్టు నెలలో జరిగేది ఇదే. కన్యా రాశి వారు చాలా అదృష్టవంతులు. ఆగస్టు నెలలో 4 పెద్ద శుభవార్తలను వింటారు. ఈ నెలలో కన్యా రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ నెల రోజుల్లో మీకేం జరగబోతోందో ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఏ పనులు చేస్తున్నా, ఎలాంటి సందర్భంలో ఉన్నా, చేస్తున్న పనులన్నీ కూడా కాసేపు పక్కన పెట్టేసి వీడియో అయితే వినటానికి, చూడటానికి ప్రయత్నించండి.
కన్యా రాశి వారిలో ఉండే మంచి గుణాల గురించి చెప్పాలి అంటే వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. దానివల్ల వీరిని చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. ఇప్పటిదాకా కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూనే ఉంటారు, ఎన్నో కోల్పోతారు. అయినా కూడా వీరికి మంచి జీవితమే ఉంటుంది. కన్యా రాశి వారికి అధిపతి బుధుడు కాబట్టి ఈ నెల రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలను వింటారు. మీకు అనుకూలంగా ఉంటుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం వదిలిపోతుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. కన్యారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్లే వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. చేసిన సహాయాన్ని మర్చిపోతారు. కానీ ఆ దైవం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఆమె వీరిని ముందుకు నడిపిస్తోంది. ఈ నెల రోజుల్లో కాలం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. ఈ నెల రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం మీకు పడుతుంది. ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలను వింటారు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వస్తుంది. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు చిన్న చిన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకి జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కన్యా రాశి వారు ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ కోరిక నెరవేరుతుంది. కన్యా రాశి వారికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. వీరికి ఒకరిపైన కుళ్ళు అస్సలు ఉండదు. అందరూ బాగుండాలి అని అనుకునే మనస్తత్వం. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి, గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు, బాధలు ఉన్నాయి అని కుమిలిపోతూ ఉంటారు. అయినా వీరికి ఒక స్త్రీ ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఈ నెల రోజుల్లో ఆ స్త్రీ వల్ల మీ జీవితం మొత్తం మారిపోతుంది. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ నెల రోజులు కూడా దుర్గామాత అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఈ నెల రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలోనైనా మీ ఇంట్లో తిరుగుతుంది. దానివల్ల మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. చాలాసార్లు మీ ఇంట్లోకి రావాలని ఎదురు చూస్తుంది. కాబట్టి ఈ నెల రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉంచుకోకూడదు. అలాగే గొడవలు పడకూడదు. సాక్షాత్తు అమ్మవారే మీ ఇంట్లో కొలువై ఉంటారు. కాబట్టి ఈ శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకుని దుర్గామాతకు పూజ చేయండి. దుర్గాదేవికి ఎరుపు రంగు పూలంటే చాలా ఇష్టం. కాబట్టి ఎరుపు రంగు పూలతో అమ్మవారిని పూజించండి. అలాగే పూజలో 2 దీపాలను వెలిగించండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో మీకు తిరుగుండదు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. చాలాసార్లు రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. మిమ్మల్ని, మీ కుటుంబంలో ఉన్న అందరినీ ఎప్పుడూ కాపాడుతూనే ఉంటుంది. మీ ఇంట్లోకి ఏ చెడు శక్తులు రాకుండా అడ్డుగా ఉంటుంది. అమ్మవారి మనస్సు చాలా సున్నితమైనది. ఒక్కసారి అమ్మవారిని వేడుకుంటే ఏ కోరికైనా వెంటనే తీర్చేస్తుంది. కన్యారాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. కాబట్టి ఈ శుక్రవారం తప్పకుండా దుర్గామాతకు పూజ చేయండి. ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. త్వరలోనే కొత్త పనులు ప్రారంభిస్తారు. కొత్త ఇల్లు కట్టుకోవటం, కొత్త స్థలం కొనటం ఇలాంటివి జరుగుతాయి. ఎవరైతే మిమ్మల్ని ఇన్నాళ్ళు తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వాళ్లే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. దూరమైన బంధువులు దగ్గరవుతారు. ఇప్పటి నుంచే మీకు మంచి రోజులు వస్తాయి. కన్యారాశి వారు ఈ నెల రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి వారు మీకు వీలైతే ఈ నెల రోజుల్లో పేదవారికి ఆహారం దానం చెయ్యండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. మీ ఆయుష్ పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. త్వరలోనే ధన లాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మరి మీకు ఏ విధంగా అదృష్టం పట్టబోతోంది, ధనలాభం కలగబోతోంది అంటే దుర్గమ్మ నేరుగా సాక్షాత్తు తనే వచ్చి మీ కళ్ళ ఎదుట నిలబడదు, మీ కంటపడదు.
ఎందుకంటే ఏ దైవశక్తి అయినా కూడా నేరుగా మనం చూస్తే, మన ముందుకు వస్తే మనం చూస్తే తట్టుకోలేం. కాబట్టి ఎవరో ఒకరి మాట ద్వారానో, ఒకరి చేతుల ద్వారానో, ఒకరి సహాయం ద్వారానో, ఒక వ్యక్తి ద్వారానో మీకు పరిచయం అవుతుంది, మీ జీవితంలోకి వస్తుంది. అలా ఒక వ్యక్తి లేదా ఒక స్త్రీ మీ వల్ల ఎప్పుడో సహాయం పొంది ఉండొచ్చు, మీరు ఆమెకు మేలు చేసి ఉండొచ్చు. కృతజ్ఞతా భావంగా ఒక ఉన్నత కుటుంబానికి చెందినటువంటి ఒక స్త్రీ మీ ఇంటికి వచ్చి మీకు ఒక మంచి అవకాశాన్ని ఇవ్వచ్చు, ఒక ఆఫర్ని మీకు ఇవ్వచ్చు. బిజినెస్లో పార్ట్నర్ అయినా, ఒక మంచి జాబ్ కోసమైనా, ఇలా ఏదో ఒక విధంగా వచ్చి మీకు అదృష్టాన్ని అయితే కలిగించి వెళ్తుంది ఆ స్త్రీ. అందుకే కన్యారాశి వారు ఈ నెల రోజులు కూడా ఎవరితో గొడవలు పడకండి, మంచిగా ఉండండి, మంచిని మాట్లాడండి, మంచిని కోరండి, మంచిని చెయ్యండి. ఒకవేళ గొడవలు పడ్డారు అంటే అది మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సీక్రెట్స్ ఎవరితో కూడా అస్సలు చెప్పకండి, దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్కే అనే అక్షరం పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరితో కాదు, కొందరితో మాత్రమే. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు జరగవు. ఎందుకంటే సాక్షాత్తు దుర్గమ్మ అనుగ్రహం మీ మీద ఉంది. మీ తోడుగా నీడగా మీ వెంట ఉండి మిమ్మల్ని నడిపిస్తుంది, మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడుతుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది, కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు.
అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.